శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు పెద్ద మొత్తంలోనే ధనం అందబోతుంది. ఒక శుభవార్త నీ చెవును పడుతుంది బిడ్డ, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ మనసులో నువ్వు బాధపడుతున్నట్టు అంటే ఆ బాధకు గల కారణాన్ని నీకు ఈరోజే చెప్పబోతున్నాను. కాబట్టి దానికి నువ్వు నివారించేటటువంటి కొన్ని మాటల గురించి చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆలకించు బిడ్డ. నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఈ మధ్య నీ మనసు చాలా బాధగా ఉంటుంది కదా బిడ్డ. ఎప్పుడు చూసినా చిరాకుగా, కోపంగా ఉంటున్నావు. అసలు ఎందుకు అందరిపై కోపాన్ని ప్రదర్శిస్తున్నావు? ఇంట్లోని వారే అసలు నీ కోపాన్ని ఎంత బాధపడుతున్నారో తెలుసా బిడ్డ? ఏ రోజైనా ఒక్కసారైనా ఆలోచించావా? నీకు ఎన్ని పనులైనా సరే ఉండవచ్చు, అలాగే ఎన్ని సమస్యలైనా ఉండవచ్చు, ఎన్ని చిరాకులైనా ఉండవచ్చు. కానీ నువ్వు ఇంటికి వచ్చాక కాసేపు సరదాగా నీ ఇంట్లో వారితో గడుపుతూ ఉంటే నువ్వు చూసినటువంటి, నువ్వు చూపించినటువంటి, నువ్వు పడుతున్నటువంటి కష్టమంతా కూడా మాయమైపోతుంది కదా బిడ్డ. అంతేగాని బయట ఉన్నటువంటి ఆందోళనలు, టెన్షన్స్ అన్నీ కూడా నువ్వు ఇంట్లో ప్రదర్శించడం వల్ల నీకు కాకుండా మీ కుటుంబం వారు కూడా ఎంతో బాధపడుతున్నారు. దానివల్ల నీకు ఎక్కువ కష్టం కలుగుతుంది బిడ్డ. ఇంకా నీ మనసుకు ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందో చెప్పు. ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొన్నటువంటి, నువ్వు పోరాడుతున్నటువంటి సమస్యల్లో మార్పు వస్తుంది. నిజమే బిడ్డ, నేను ఒప్పుకుంటాను. నువ్వు ఎన్నో సమస్యలతో నలిగిపోతున్నావు. వాటిని నువ్వు ఎవరికీ చెప్పుకోలేక నువ్వు ఎంతగానో సతమతమైపోతున్నావు. నేను బాగా అర్థం చేసుకోగలను బిడ్డ. కాబట్టి ఇంట్లో వారితో సైక్యత లేకపోవడం వల్ల మీలో మీకే విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంటుందమ్మా. అదే నా భయం. అందువల్ల నువ్వు మరొక సమస్యలో కూరుకుపోవడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు బిడ్డ.
విభేదాలు రావడం వల్ల మీ బంధాల్లో మీ బంధుత్వాన్ని కూడా మీరు కోల్పోయే ప్రమాదం అనేది వస్తుంది తల్లి. ఒకవేళ అలా జరిగితే ఇక నువ్వు సాగిస్తున్నటువంటి ఈ జీవన పోరాటానికి, నువ్వు ఎదుర్కొన్నటువంటి నీ సమస్యలకి అసలు అర్థం లేకుండా పోతుంది బిడ్డ. ఈ బాబాకు ఉన్న అతి పెద్ద బాధ ఏమిటో తెలుసా బిడ్డ? నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని కష్టాలను నీ నెత్తిని వేసుకుంటున్నావని నాకు అనిపిస్తుంది. నీ వంతు కుటుంబ క్షేమం కోసం నువ్వు ఎంతగా కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నావో నాకు తెలుసు బిడ్డ. అలాగే ఇంట్లో ఉండేటటువంటి నీ భార్య సైతం కూడా నీ కోసం శ్రమిస్తూ ఉంది. ఆమె కూడా ఆరాటపడుతూ ఉంటుంది. ఆమె కూడా నీకు ఎంతో ధైర్యాన్ని, ప్రేమను పంచాలని అనుకుంటుంది. మీరు ఒకరిని కాస్త అంటే ఒకరిపై ఒకరు కాస్త గౌరవించుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యలు ఒకరు పంచుకుంటూ, మీకు వచ్చిన సమస్యకి పరిష్కార మార్గం తెలుసుకునేందుకు మీరు ఇద్దరు కూడా సైక్యతగా ఉండాలి. అంతేగాని ఎప్పుడు కూడా కీచులాడుకుంటూ ఉండకూడదు బిడ్డ. ఇలా ఒకరికొకరు అర్థం చేసుకోలేకపోగా ప్రతిరోజు కూడా కోపతాపాలతోనే రోజులు గడుపుతూ ఉన్నారు. ఇలా అయితే మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుంది బిడ్డ. ఇది అసలు మంచి పద్ధతి కూడా కాదమ్మా. నా అభిప్రాయాలను ఎంతగా గౌరవిస్తారో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను కూడా అర్థం చేసుకోగలగాలి. నా మాటపై పూర్తిగా విశ్వాసం ఉంచు బిడ్డ. నువ్వు ఏ తప్పు చేయలేదు. అలాగే నువ్వు ఏ తప్పు చేశావని చెప్పు. ఇంతగా నీలో నువ్వు ఎందుకు కుమిలిపోతున్నావు? అలాగే నువ్వు ఏదో తప్పు చేశావని కూడా నీ బాబా అనడం లేదు. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వలేనటువంటి వాటి కోసం నువ్వు ఎక్కువగా పరుగులు పెట్టొద్దని అంటున్నాను బిడ్డ. అలాగే నువ్వు వాటి కోసం నువ్వు ఇచ్చే విలువలు నిన్ను నమ్మి నీ కోసం నీ కుటుంబం కోసం సమయాన్ని కేటాయించు అని అంటున్నాను. అంతేగాని రావాల్సిన డబ్బు ఎలాగైనా వస్తుంది బిడ్డ. అది నువ్వు ఎంతగా ఆందోళన చెందినా, నువ్వు ఎంతగా ఎక్కువగా ఆలోచించినా అది నీ వద్దకు రాదు కదా. రావాలి అన్నప్పుడు మాత్రమే మీ వద్దకు వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నీ వద్దకు మాత్రం అసలు రాని రాదు. ఇంకా ఏదైనా కానీ నీ వద్దకు రావాలని ఉంటుంది. అలాగే భగవంతుడు కూడా నీకు ఇవ్వాలని ఉంటుంది. అందుకోసం తగినటువంటి సమయాన్ని కూడా కేటాయించి ఉంటుందని గుర్తుంచుకో బిడ్డ. అదే సమయానికి తప్పకుండా మీ వద్దకు చేరుతుంది. ఆలోపు నీకు ఎన్నో నేర్పిస్తుంది. ఇలా ఇన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతుంది అనేటటువంటి భావన నీ మనసులోంచి తీసేసే, ఎప్పుడూ రానివ్వద్దు. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం నువ్వు ఆలోచించావంటే అది తప్పకుండా నీకు ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది. ఇది మాత్రం నిజం బిడ్డ. నీ పనిలో నువ్వు మార్పును చూస్తావమ్మా. చూసేలా నేను చేస్తాను. నీ కోసం అవకాశాలు కూడా సృష్టించాను. నువ్వు ఊహించిన విధంగా నీకు ఆశీర్వాదం కూడా అందిస్తాను బిడ్డ. తల్లి, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో అవమానాలు పడ్డావు, ఎంతో మంది చేతే ఎన్నో విధాలుగా అవమానించబడ్డావు. నాకు తెలుసు బిడ్డ, నువ్వు అనుకున్న వ్యక్తి కోసం నువ్వు ఎంతో మందితో పోరాడావు. నీ బాధ ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, బయట వాళ్ళతో చెప్పలేక ఎవరికి చెప్పాలో తెలియక నీలో నువ్వే నలిగిపోతూ బాధపడిపోతూ అగ్నిపర్వతంలో ఉన్న నీ బాధ నీ గుండెల్లో మండుతూ ఉంది కదా బిడ్డ. అయినా సరే బయటికి నవ్వుతూ కనిపిస్తున్నావు తల్లి. కానీ నీ బాధను నువ్వు ఎవరికీ చెప్పకపోతే చెప్పకపోవచ్చు, కానీ నీ తండ్రి ఉన్నాడు బిడ్డ. ఈ తండ్రికి అన్నీ తెలుసు. ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు నేను తప్పకుండా చేస్తాను. నువ్వు అనుకున్నది సాధించాలంటే నేను చెప్పినది చెప్పినట్లుగా కాస్త చేస్తూ ఉండు, కాస్త నిదానంగా ఉండు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు ఓర్పు సహనంతోనే ఉన్నావు, నేను కాదనడం లేదు. కానీ ఇప్పుడు ఇంకాస్త ఓర్పు సహనం అనేది నువ్వు ఉండాలి బిడ్డ. అలా కాకుండా ఏవో నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా వస్తాయి నీకు. చనిపోవాలన్న ఆలోచన ఏదైతే ఉందో అది తప్పకుండా విడిచిపెట్టు బిడ్డ. ఇప్పుడు నీకు ఎవరూ లేరని అనుకుంటున్నావు కదా, కానీ నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తులు నీ చుట్టూనే ఉన్నారు. అది ఎవరో నువ్వు సరిగ్గా గమనించడం లేదు బిడ్డ. నువ్వు సరిగ్గా మనసు పెట్టి గమనించావంటే వాళ్ళు ఎవరో నీకు తెలుస్తుంది. నీ కోసం బ్రతుకుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు బిడ్డ. వాళ్ళని నువ్వు అన్యాయం చేసి వెళ్ళిపోవాలనుకోవడం అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు బిడ్డ. నువ్వు అనుకున్న ప్రతిదీ కూడా ఏది కూడా నీ చేతుల్లో ఉండదు కదా. నీ జీవితంలో ఏ రోజు కూడా ఏ సంఘటన జరగాలో ఆ విధంగానే అంతా కూడా జరుగుతుంది. ఆ పరమేశ్వరుడు అంతా కూడా చూసుకుంటాడు. నీకెప్పుడు కూడా మంచి చేస్తాడు బిడ్డ. నువ్వు నాపైన నమ్మకం మాత్రం ఎప్పుడు కూడా పోగొట్టుకోకు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు కోల్పోకు. నీ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష తల్లి. నీకు ఎవరో వచ్చి సహాయం చేస్తారని ఆశపడకమ్మా. నీ అంతట నువ్వే పోరాటం చెయ్యు, నీ గెలుపు నువ్వే సాధించు. నీకంతా మంచి జరుగుతుంది. అన్నీ కూడా నేను జరిపించేలా నేను చేస్తాను బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమైన బిడ్డ? నువ్వు కోరుకున్నది కోరుకున్నట్టుగానే నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నీ అవసరాల కోసం నువ్వు ఎన్నో అప్పులు చేశావు కదా బిడ్డ. ఆ అప్పులు ఎలా కట్టాలి, వడ్డీ ఎలా కట్టాలి బాబా? నాకు వచ్చే రాబడి కూడా ఏమీ లేదు. అప్పుల వల్ల నేను నా అనుకున్న వాళ్ళ దగ్గర అందరి దగ్గర కూడా చిన్నతనం అయిపోయాను. అందరూ కూడా నన్ను చిన్నతనంగా చూస్తున్నారు. అసలు నువ్వు ఎందుకు ఈ డబ్బును వాడావు, అంత అప్పు ఎందుకు చేశావు, ఎవరికిచ్చావన్న విధంగా మాట్లాడుతున్నారు బాబా. నేను ఏమాత్రం కూడా తప్పు చేయలేదు. ఇంట్లో వాటి కోసమే మాత్రమే వాడాను. నా దురదృష్టవశాతం ఇంతగా అప్పు అయిపోయింది బాబా అని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. అది నువ్వు నాకు చెప్పనవసరం లేదమ్మా. నువ్వు ఏం చేసినా ప్రతిదీ కూడా నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఏ పరిస్థితుల్లో చేసావో కూడా నాకు తెలుసు. కానీ నువ్వు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాల్సింది బిడ్డ. ఎందుకంటే ఒక్కొక్కసారి తీసుకునే నిర్ణయం నీ జీవితాన్నే మార్చేస్తుందమ్మా. కాబట్టి నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆచి తూచి నిదానంగా ఆలోచించి తీసుకో. అది నీ జీవితం పైన నీ కుటుంబ సభ్యులపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి తీసుకో బిడ్డ. ఎప్పుడు కూడా నీ వెనకే ఉండి నేనెప్పుడు కూడా నిన్ను గమనిస్తూనే ఉంటాను. నన్ను నమ్మిన నా బిడ్డకి నేనెప్పుడు కూడా అన్యాయం చేయను. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.